హలో అందరికీ, డబల్ డెక్కర్ బస్ ఎంతమందికి తెలుసు? చాలా రోజుల తర్వాత డబల్ డెక్కర్ బస్ని నేను చూశాను. ఇంతకీ నేను ఎక్కడ వెళ్తున్నాను అనుకుంటున్నారు? వర్షంలో తడుచుకుంటూ బస్సులో జర్నీ చేసుకుంటూ మా ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళాం అలా సరదాగా. సీఎం రేవంత్ రెడ్డి గారు చూడండి, మీరు ఫ్రీ బస్ పెట్టిన జనాలు ఎంతగానో ఉన్నారు. అందులో పట్టకపోయినా బస్సులో ఎక్కుతున్నారు, ఊపిరి ఆడకుండా సావాల్సి వస్తుంది. ఎందుకు పెట్టిరండి మీరు ఫ్రీ బస్ అసలు?
నా ఫోన్ దాడు. ఏ చార్మినార్లో వర్షంలో తడుచుకుంటే ఇగో మా దోస్తు.
అలా చార్మినార్ దగ్గరికి వెళ్ళి చార్మినార్ ఎక్కుదామా అని నేను మా ఫ్రెండ్ అంటే షాపింగ్ అయ్యాక ఎక్కుదాం లేవే అని అన్నది. ఇక మనం చార్మినార్ అంటే గుర్తొచ్చేది ఏంటి? First bangles. Bangles మాత్రం వెరైటీ వెరైటీ డిజైన్స్ వచ్చినాయి, అసలు చాలా బాగున్నాయి. నేను మా ఫ్రెండ్స్ కలిపి ఒక 5-6 సెట్స్ తీసుకున్నాం. మీకు ఒక సజెషన్ అని అనుకోండి, రిక్వెస్ట్ అని అనుకోండి, చార్మినార్కి మాత్రం వర్షం పడ్డప్పుడు మాత్రం అస్సలు వెళ్ళకండి. ఇక అక్కడ సిచ్యువేషన్ చూస్తే అర్థమవుతుంది, వానలో ఎంత గలీజ్ అంటే అంత గలీజ్గా ఉంటుంది. ఇక మాదైతే షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక లాస్ట్లో చిన్న చిన్న పిక్స్ దిగి అలా పోస్ట్ చేశా. నా చిన్న ఈ చార్మినార్ మినీ బ్లాగ్ నచ్చితే like and share and subscribe.